కేంద్ర ప్రభుత్వం ఉగ్రదాడి ఖండించింది. కశ్మీర్లో ఉగ్రవాదం నిర్మూలించి అభివృద్ధి వైపు నడిపిస్తున్న తరుణంలో ఈ దాడి జరగడం అత్యంత బాధాకరమని రాజ్నాథ్ సింగ్ అన్నారు. శాంతియుత వాతావరణానికి భంగం కలిగించి ఇలాంటి ప్రయత్నాలు ఉపేక్షించరాదని తెలిపారు. అమాయక పర్యాటకులపై రాక్షసంగా దాడి చేసి హతమార్చిన దుండగులు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు.
జరిగినటువంటి నిన్న ఉగ్రదాడికి ప్రత్యక్ష సాక్షి అక్కడ ఉండేటటువంటి జావేద్ అనేటువంటి వ్యక్తి ద్వారా మొత్తం అంతా కూడా అక్కడ ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళు అక్కడ కశ్మీరీలో ఉండేటటువంటి వ్యక్తులు ఏం కోరుకుంటున్నారు, అసలు హిందువులు ఇక్కడ ఉంటారు, ముస్లింలు కూడా ఉంటారు, అందరం కూడా ఒక బాయ్ బెహన్ లాగా మేము ఉంటాం. కానీ ఈరోజు దాదాపు ఒక 35 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా ఉగ్రవాదులకు వ్యతిరేకంగా ఒక ప్రొటెస్ట్ జరిగింది. ఉగ్రదాడిని మాత్రము ఖండిస్తున్నామంటూ కూడా చెప్తున్నారు. కానీ ఏదైతే ఉగ్రదాడి జరిగిందో ప్రభుత్వం దీనికి ఖచ్చితంగా వారిని శిక్షించాలి అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను మొత్తం అంతా కూడా వివరించినటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా అతడు కూడా అక్కడ ఏదైతే సంఘటనలో జరిగిందో ఆ సంఘటనలో ప్రత్యక్ష సాక్షి. ఎంతో భయానిక పరిస్థితులు, అందరూ కూడా ఈరోజు కశ్మీరు జమ్మూలో ఉండేటటువంటి ఎవరు కూడా ఈరోజు ఒక్కరు కూడా భోజనం చేయలేదు, అంత భయానిక పరిస్థితుల్లో ఉన్నాము. కానీ దీనికి ప్రభుత్వం ఖచ్చితంగా అందరూ కూడా జవాబు చెప్పాలి. మధ్యలో అటు పాకిస్తాన్కి తర్వాత ఇండియాలో ఉన్నటువంటి మధ్యలో కశ్మీరియన్లు మేము నలిగిపోతున్నాం, మాకు అంటే ఇక్కడ మాకు ఉపాధి పోయింది, తర్వాత మేము ఎలా బ్రతకాలి అంటూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి కశ్మీరీ యువకుడు జావేద్. నిన్న జరిగినటువంటి దాడికి ఆ సమయంలో కొద్దిసేపట్లోనే, అంటే ఇప్పుడు మనము మాట్లాడేటటువంటి వ్యక్తి జావేద్ ఆ ప్రదేశానికి వెళ్ళడము, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పర్యాటకులు అనుకోవచ్చు, అక్కడ చాలా మంది చెల్లా చెదురుగా పడినటువంటి మొత్తం అంతా కూడా కొన్ని దాదాపు 80 నుంచి 90 మంది ఒక గ్రూపులుగా ఉన్నారు. దాదాపు 2000 నుంచి 3000 మంది పర్యాటకులు నిన్న ఉన్నారు. దాదాపు ఎవరైతే ఆటంకవాది ఉన్నారో ఆ చెట్ల పొదల్లోనే అటు సైడు నుంచే వాళ్ళు రావడం జరిగింది. దాదాపు 5 నుంచి 6 మంది వాళ్ళు రావడం జరిగింది. అక్కడ తర్వాత షూట్ చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు అన్నటువంటిది ఒక ప్రత్యక్ష సాక్షి. అక్కడ జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని రియాలిటీని చెప్తున్నటువంటి వ్యక్తి జావేద్. దాదాపు ఎవరైతే నిన్న అంటే ఈ మొత్తం అంతా కూడా పర్యాటకులు వచ్చేటటువంటి సిచ్యువేషన్ అనుకోవచ్చు, ఎంతమంది వచ్చారు అన్నది ముందుగానే ఒక కూంబింగ్ చేసేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాతనే వాళ్ళు షూట్ చేశారు అంటూ కూడా ఇతడు జావేద్ చెప్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితి. మొత్తం మీద నిన్న జరిగినటువంటి పహల్గామకు సంబంధించినటువంటి ఏదైతే ఉగ్ర దాడికి మాత్రము తీవ్రంగా అందరూ ఖండించాలి. కానీ అమాయకులైనటువంటి ప్రజలు ప్రాణాలు పోయాయి. కానీ వారికి జవాబు చెప్పేది ఎవరు? కానీ ఇలాంటి ఉగ్రదాడితో దేశం యావత్తంతా కూడా ఒక భయానిక పరిస్థితిలో ఉంది ప్రస్తుతము. దీనిపై కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపై ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటుంది, దీనికి జవాబు చెప్పి తీరుతామంటూ కూడా నిన్న జరిగినటువంటి దాడికి ఆ సమయంలో కొద్దిసేపట్లోనే అంటే ఇప్పుడు మనము మాట్లాడేటటువంటి వ్యక్తి జావేద్ ఆ ప్రదేశానికి వెళ్ళడము, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పర్యాటకులు అనుకోవచ్చు, అక్కడ చాలా మంది చెల్లా చెదురుగా పడినటువంటి మొత్తం అంతా కూడా కొన్ని దాదాపు 80 నుంచి 90 మంది ఒక గ్రూపులుగా ఉన్నారు. దాదాపు 2000 నుంచి 3000 మంది పర్యాటకులు నిన్న ఉన్నారు. దాదాపు ఎవరైతే ఆటంకవాది ఉన్నారో ఆ చెట్ల పొదల్లోనే అటు సైడు నుంచే వాళ్ళు రావడం జరిగింది. దాదాపు 5 నుంచి 6 మంది వాళ్ళు రావడం జరిగింది. అక్కడ తర్వాత షూట్ చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు అన్నటువంటిది ఒక ప్రత్యక్ష సాక్షి. అక్కడ జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని రియాలిటీని చెప్తున్నటువంటి వ్యక్తి జావేద్. దాదాపు ఎవరైతే నిన్న అంటే ఈ మొత్తం అంతా కూడా పర్యాటకులు వచ్చేటటువంటి సిచ్యువేషన్ అనుకోవచ్చు, ఎంతమంది వచ్చారు అన్నది కొంత ముందుగానే ఒక కూంబింగ్ చేసేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాతనే వాళ్ళు షూట్ చేశారు అంటూ కూడా ఇతడు జావేద్ చెప్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితి. మొత్తం మీద నిన్న జరిగినటువంటి పహల్గామాకు సంబంధించినటువంటి ఏదైతే ఉగ్ర దాడికి మాత్రము తీవ్రంగా అందరూ ఖండించాలి. కానీ అమాయకులైనటువంటి ప్రజలు ప్రాణాలు పోయాయి. కానీ వారికి జవాబు చెప్పేది ఎవరు? కానీ ఇలాంటి ఉగ్రదాడితో దేశం యావత్తంతా కూడా అసలు ఒక భయానిక పరిస్థితిలో ఉంది ప్రస్తుతము. దీనిపై కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపై ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటుంది, దీనికి జవాబు చెప్పి తీరుతామంటూ కూడా రాజ్నాథ్ సింగ్ చెప్పడము. This is Kala, Delhi.